Hi friends, good morning. Tomato egg curry చేస్తున్నాం ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. గిన్నె పెట్టుకొని 4 చెంచాలు నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ తరిగి ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. టమాటా అరకిలో టమాటా సన్న తరుక్కోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ బాగా వేగింది. కోడిగుడ్డు టమాటా కాబట్టి గరం మసాలా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేయాలి. అల్లం వెల్లిగడ్డ వేయాలి. టమాటా వేసుకోవాలి. ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి.
మా పేరెంట్స్
టమాటాలు బాగా మగ్గుతున్నాయి ఫ్రెండ్స్.
5
కలుపుతుండాలి ఫ్రెండ్స్ మధ్య మధ్యలో. బాగా మగ్గనివ్వాలి. బాగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక చెంచా కారం వేసుకోవాలి. 5 నిమిషాలు తక్కువ మంట పెట్టుకొని మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. టమాటా బాగా మగ్గింది. వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఎసరు పోసుకోవాలి. తగినంత పోసుకోవాలి. వాటర్ మనకి ఎంత కావాలో అంత పోసుకోవాలి ఫ్రెండ్స్. కొబ్బరి పొడి వేసుకోవాలి. ధనియా పౌడర్, గరం మసాలా, మేతి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి టేస్ట్ వస్తుంది. 4 గుడ్లు కొట్టి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 4 గుడ్డు కొట్టి ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. గిన్నెలో నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్.
కవిత
పొంగ నూనె పోసుకోవాలి.
तेरा टाइम हो गया।
వెరైటీగా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా పోసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా పొంగనాల్లాగా వేసుకోవాలి గుడ్లని కలిపి. కుట్టే పొంగుతాయి ఫ్రెండ్స్ బాగా ఆమ్లెట్లలాగా. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది.
గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్. మా మమ్మీ బాగా వంటలు చేస్తుంది ఫ్రెండ్స్. మొత్తం మళ్ళా తిప్పి వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే ఖరాబ్ అయిపోతాయి. ఇది 2 రోజుల వరకైనా తినొచ్చు, ఏం కాదు.
ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, మీ మమ్మీ ఏమైనా కర్రీ చేస్తే కామెంట్లో పిన్.
4 గుడ్లతో నేనే ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్,
మా మమ్మీ వంటలు గలీజ్గా ఉంటాయి. ఎప్పుడు ట్రై.
టమాటా కూరలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆమ్లెట్ తినే రుచి ఉంటుంది ఫ్రెండ్స్. 4 గుడ్లకు 12 అయినాయి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంతే కూర. కూర వండడం అయిపోయింది ఫ్రెండ్స్. 10 నిమిషాలలో అయిపోతుంది friends. Like and share, subscribe friends, Rajiya Begum channel. Please support me friends. పూర్తిగా వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి friends. Good bye bye friends. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మా ఇంట్లో కొత్తిమీర ఇప్పుడైతే ప్రస్తుతానికి లేదు ఫ్రెండ్స్. కొత్తిమీరతో గార్నిష్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. Like and share, subscribe friends. Thank you watching.